హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇది ఈరోజు మన వీడియో ఏంటంటే ఇదిగోండి గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయ అయితే ఈరోజు దప్పలం అయితే చేస్తున్నాను నేను. మరి పెద్దోళ్ళు ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు ఎలా చేసేవారో పాతకాలంలో అట్లాగే నేనైతే ఈరోజు అయితే గుమ్మడికాయ దప్పలం అయితే చేస్తున్నాను. తప్పకుండా చూడండి. గుమ్మడికాయ దప్పలమును తర్వాత అందులో ఒక ముద్దపప్పు చాలా బాగుంటుందండి కాంబినేషను. అయితే ఈ రోజైతే నేను తయారు చేసేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే ఇది కట్ చేసేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే కట్ చేసుకుంటాను చూడండి. ఇది ఎలా కట్ చేస్తానో చూడండి, ఎలా ఉంటుందో గుమ్మడికాయ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడైతే ఇదిగోండి గుమ్మడికాయ అయితే కట్ చేస్తున్నాను నేను. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అప్పుడు తీసుకొచ్చుకున్నాను. అమ్మకైతే అన్నయ్య వాళ్ళు ఎవరో తెచ్చిచ్చారంట 2 కాయలు. వాళ్ళు కాయ వండుకుని నాకు ఒక కాయ అయితే తీసుకెళ్ళమని ఇచ్చారు, తీసుకొచ్చానండి. చాలా బాగా వండుతారు మా సైడ్ అయితే. నేను అమ్మ దగ్గర ఎలా నేర్చుకున్నానో ఆ విధంగా అయితే ఈరోజు వండుతాను అనమాట. అబ్బా భలే స్మెల్ వస్తుందబ్బా, చాలా బాగుందండి. చక్కగా తీయగా వాసన వస్తుంది, కాయ కూడా చాలా బాగుంది, నిజంగా చాలా అద్భుతం. ఈ స్మెల్ చూస్తుంటుంటేనే నాకు బాగుంది, కర్బూజా వాసన స్మెల్ లాగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ముందు ఇందులో అయితే తీసేయాలన్నమాట. ఇగోండి అయితే మేమైతే చిన్నపిల్లలప్పుడు చక్కగా తీయగానే గింజలు తీసేసుకుని తినేవాళ్ళమండి. కాసేపు ఎండలో పెడితే ఇవి చక్కగా ఆరిపోతాయండి. అప్పుడు తినొచ్చు అనమాట. లోపల పప్పు తీసుకుని చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఇవి తీసేసిన తర్వాత కొయ్యాలండి, కోస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే కోసుకుని చక్కగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి. గుమ్మడికాయ డప్పలం చాలా బాగుంటుందండి. ఇందులోకైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ గుమ్మడికాయ ముక్కలు. ఇగోండి గుమ్మడికాయలు అయితే చక్కగా కోసేసాను, కట్ చేసాను చూడండి. పైన అయితే చెక్కు తీయలేదు నేను, ఇట్లాగే వేసానండి. చెక్క అయితే తీయలేదు. మీకు ఇష్టమైతే చెక్కు తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే తీయనమాట. మరి ఇలాగే ఉండేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, నేను వాళ్ళ దగ్గర అలాగే నేర్చుకున్నాను నేను. అయితే ఇగోండి చక్కగా కట్ చేసాను కదా, ఒకసారి అయితే కడుక్కుందాము. 2 సార్లు 3 సార్లు చక్కగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగేసానండి. ఇవి అయితే ముక్కలు. ఇగో ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే కోసాను. ఇగోండి 4-5 పచ్చిమిరపకాయలు అయితే కోసాను. ఇప్పుడైతే ఇదిగో నేను మట్టి దాకలో వండుతున్నానండి. ఇగో గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను ఇందులో. చాలా సింపుల్గా చాలా టేస్టీగా గుమ్మడికాయ కూర అయితే వండేస్తున్నాను ఈరోజు, చాలా బాగుంటుందండి. ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. నా కుండ అయితే కొంచెం చిన్నదైపోయింది.
సరే సరిపోద్ది, అయినా కానీ ఉడికేసరికి. ఇది ఇప్పుడైతే ఇందులో ఉప్పు, కారం, పసుపు. ఉప్పు తక్కువ వేసుకుందాము, మళ్ళీ కావాలంటే మళ్ళీ వేద్దామండి. తర్వాత పసుపు, ఆల్రెడీ మన కారంలో కూడా పసుపు ఉంటుంది అనమాట. జలుబులు చేసేసినాయి బాగా. ఇదిగోండి కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ పోయాలి, ఎక్కువ పోయిన కొంచెం వేస్తానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా అన్నీ కలుపుకున్నాను ఈ విధంగా. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నానండి. ఇది వాటర్ ఒక గ్లాస్కి, గ్లాస్ పోయలేదులేండి, గ్లాసుకి కొంచెం తక్కువగా పోసాను వాటర్ అయితే. ఇప్పుడైతే దీన్ని పొయ్యి మీద పెట్టేద్దాం. మూతేసి పొయ్యి మీద పెట్టేసి పొయ్యి వెలిగిద్దాం. పొయ్యి వెలిగించాను, మూత పెడతానండి. మూత వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది ఉడికేసరికల్లా చింతపండు నానబెట్టుకోవాలి. ఇదిగో చింతపండు ఇప్పుడైతే దీన్ని నానబెట్టి ఉంచాను కదండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి నేనైతే ఇప్పుడు పప్పు పొయ్యి మీద పెడతానండి. పప్పు అయితే ఇదిగోండి, ముద్దపప్పుకి అయితే నేను 2 గ్లాసులు అయితే పప్పు తీసుకున్నాను. అయితే ఈ పప్పు వేయించి కొంచెం లైట్గా వేయించి అప్పుడు మనం కడిగేసుకుని పప్పు అయితే వండుకోవచ్చు. నేనైతే ఏపట్లేదండి, మామూలుగా అయితే కడిగేసి పెడతాను. నాకు కూడా కొంచెం పని ఉంది, త్వర త్వరగా చేసుకుంటున్నాను, ప్రేయర్కి వెళ్ళాలి అందుకని చెప్పేసి. ఇదిగోండి ఈ విధంగా అయితే కడుగుతున్నాను. 2 సార్లు కడుగుతానండి పప్పుని. పప్పు అయితే కడిగేసానండి, ఒక 3 సార్లు అయితే శుభ్రంగా కడిగాను. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ పోసుకున్నాను చూడండి. నేనైతే 3 గ్లాసులు పోసాను వాటర్. ఇప్పుడైతే పప్పు అయితే పొయ్యి మీద పెట్టేద్దాం. ముద్ద పప్పుకండి, అందుకే నేను పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు గట్రా ఏమి వేయట్లేదు ఇందులో. ఇప్పుడైతే పప్పుని ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చి ఆపేస్తానండి. సరే ఒకసారి అయితే తీసాను, ఉడుకుతా ఉంది. పప్పు కూడా ఉడుకుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతా ఉందో కూర అయితే. నేనైతే కొంచెం కరివేపాకు వేస్తున్నానండి ఉడికేటప్పుడు, చాలా బాగుంటది. ఇంకా అప్పుడే అయిపోలేదండి, దీనికి ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కూరకి. కొంచెం అయితే ఉడకనిద్దాము, ఎలా ఉడుకుతుందో చూద్దాం, ముక్కు ఉడికిందో లేదో చూద్దాము.
ముక్క అయితే ఇంకా కొంచెం ఉడకాలండి. ఉడికిన తర్వాత, ఇంకా కొంచెం ఉడికిన తర్వాత అప్పుడైతే మనం పులుసు పోద్దాం ఇందులో. చింతపండు అయితే ఇదిగోండి పులుసు తీసుకోవడానికి తీస్తున్నాను. ఇప్పుడైతే తీసి చూద్దాం. కుక్కర్ అయితే 4 విజిల్స్ వచ్చేసింది, ఆపేసానండి. అది కొంచెం విజిల్ పోయేదాకా ఉంచుదాము. ఇది ఒకసారి ముక్క అయితే ఉడికింది. ఇప్పుడు పులుసు పోతున్నాను ఇందులో. మనం ఎంత పులుసు కావాలో అంత పులుసు పోసుకుందాం అండి. నాకైతే ఇది సరిపోయిద్ది అనమాట. గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసుకోవాలి, తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి కంపల్సరీగా, తర్వాత దాన్ని తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తాను. పులుసు వేసాను కదా, కొంచెం వాటర్ వేస్తాను, ఎందుకంటే పులుసు చిక్కగా ఉంది కాబట్టి నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు దీన్ని కొంచెం ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు బెల్లం వేద్దాం ఇందులో. మూత పెడుతున్నానండి. ఇప్పుడైతే ఇదిగొస్తారా బెల్లం, కంపల్సరీగా బెల్లం వేసుకోవాలండి గుమ్మడికాయ కూరలు అయితే. మరి నేనైతే ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. కాకపోతే మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేనైతే సరిపాటుగా వేస్తున్నాను. ఇదిగోండి తప్పకుండా బెల్లం వేయాలి, వేస్తే చక్కగా బాగుంటుందండి. తర్వాత ఎక్కువ తక్కువ ఏమైనా అన్నీ సరిచేద్ది బెల్లం అనమాట. వేసాను బెల్లం. ఇంకా కొంచెం వేసుకోవచ్చు, కానీ మాకైతే ఎక్కువ తీపి తినమండి, అందుకని చెప్పేసి కొంచెం తక్కువే వేసాను. ఇప్పుడు ఈ విధంగా దీన్ని ఉడుకుతా ఉంది కదండి, కొంచెం ఇలా ఉడుకుతా ఉంటుంది. ఈ లోపు నేనైతే తాలింపుకి రెడీ చేసుకుంటానండి. ఇప్పుడు గుమ్మడికాయ కూర అయితే ఈ విధంగా ఉంది కాబట్టి ఇప్పుడు తాలింపు వేస్తానండి. అదిగో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉందేమో చూసాను ఫ్రిడ్జ్లో లేదు, అయితే ఇలాగైనా బాగానే ఉంటుందిలేండి. పక్కన పెడుతున్నాను దీన్ని అయితే ఇటు. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను అనమాట. పప్పు కూడా ఉడికిపోయింది చూసారా. ఇది మంట లేకపోయినా కానీ ఎలా ఉడుకుతుంది అదిగోండి. మట్టి దాకలో వేడి ఉంటుంది కదా, వేడి వల్ల అనమాట. ఇప్పుడైతే నేను తాలింపు వేస్తానండి కూరకి. తాలింపు చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ చిన్నుల్లిపాయలు వేసుకోవాలండి, వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఇవి ఒకసారి నేను వేసాను, వెల్లుల్లిపాయలు బాగుండాలి తాలింపులో. దీనికి చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు వేసాను.
తర్వాత ఇదిగోండి తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మెంతులు లేవు అందులో, ఆవాలు, మినప్పప్పు, కొంచెం మెంతులు కూడా వేద్దామండి, ఇవి విడిగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇగో ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి ఏగుతా ఉంటే ఈ వెల్లుల్లిపాయలతో పాటు మంచి వాసన, కమ్మని వాసన వస్తుందండి. చూడండి, ఇది ఇంకా ఉడుకుతానే ఉంది. అదిగోండి, ఆపేసినా కానీ ఇంకా ఉడుకుతానే ఉంది అది కూర. ఇప్పుడు ఈ బాగా వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకుందాం. ఇంకో కరివేపాకు వేగాలి. ఇందాక కొంచెం వేసాను పచ్చి కరివేపాకు, భలే బాగుంటది. కరివేపాకు వేసేస్తున్నాను ఇప్పుడైతే ఇందులో. భలే స్మెల్ బాగుందండి, చక్కగా వాసన అయితే వస్తా ఉంది కూర. ఇది చూస్తారా, వేగిపోయి ఆపేస్తున్నాను తాలింపు కూడా. ఇప్పుడు తీసేసి వేడి మీద వేసేద్దాం. ఇందులో మూత వేసుకుంటే వెంటనే వాసన ఎటు పోకుండా ఇందులోనే ఉంటది. ఇదిగో చూడండి, సమీల్ వాసన వస్తుందా? చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ విధంగా కొద్దిసేపు మూత అయితే పెట్టేస్తానండి. అప్పుడే కలపను, ఒక 2-3 నిమిషాలు ఇలా వదిలేసిన తర్వాత అప్పుడు కలుపుకుందాము. ఈ లోపు అయితే పప్పు ఎట్లా ఉందో చూద్దాం. వేడేదన్నా ఉంటే వెళ్ళిపోద్ది అనమాట. వేడంతా పోయిన తర్వాతే మనం విజిల్ తీసుకోవాలండి. గబక్కన తీసామంటే పైకి వచ్చేద్ది మొహం మీదకి. చూసారా, ఇదిగో పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మనం పప్పు గుత్తెట్టుకుని బాగా రుబ్బేసుకోవాలి మెత్తగా. ముద్దపప్పు కదా, కుక్కర్లో అనుకోండి అంత గట్టిగా రుబ్బపోయినా గట్టితో రుబ్బినా కానీ మెత్తగా అయిపోద్ది అనమాట. కానీ నేను పప్పు గుత్తి పెడతాను ఇప్పుడు. కొంచెం ఉప్పు కూడా వేయాలి ఇందులో. ముద్దపప్పు కదండి, దీన్ని తాలింపు వద్దులే అనుకుంటున్నారు చాలా మంది, కొంతమంది తాలింపు పెట్టుకోరు. అయితే నేనైతే కొంచెం నెయ్యి వేసి జీలకర్ర వేసి తాలింపు అయితే పెడతానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యితో తాలింపు వేద్దాం ఈరోజు ముద్దపప్పు అయితే.
ఇదిగోండి పప్పు అయితే ఈ విధంగా మెత్తగా చేసేసాను. ఈ విధంగా ఉంటేనే మనకి ఆరేసరికల్లా బాగుంటది, లేదంటే బాగా గట్టిగా అయిపోద్దండి. అందుకని చెప్పేసి ఆ విధంగా అయితే ఉంచాను. ఇప్పుడైతే కొంచెం తాలింపు వేస్తున్నాను. ముద్దపప్పులో తాలింపు ఏంటనుకుంటున్నారా? కానీ కొంచెం ఏంటంటే నెయ్యి పోస్తానండి. నెయ్యి వేసి కొంచెం జీలకర్ర వేసి తాలింపు వేస్తాను, చాలా బాగుంటది. మీరు కూడా ట్రై చేయండి ముద్దపప్పులోకి. ఇంకోండి నెయ్యి, మన ఇంట్లో చేసుకున్న నెయ్యే. కాకపోతే ఒకవేళ లేకపోయినా కానీ బయట నుంచి తెచ్చిన నెయ్యి అయినా కానీ బాగానే ఉంటుంది. అదిగోండి వేడెక్కింది కదా, వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను చూడండి. జీలకర్ర చిటపట్లు ఆడాలండి. ఆ నెయ్యి స్మెల్ ఎంత బాగుందంటే సరే, జీలకర్ర చిటపట్లు ఆడాలి. ఆడిన తర్వాత చక్కగా ఇదిగోండి ఇప్పుడు దించేసి మనము పప్పు అయితే ఇందులో వేసేద్దాం. బాగా ఎగినాయండి జీలకర్ర అయితే, బాగా వేగాలన్నమాట. అదిగో ఇదిగోండి నెయ్యితోటి అయితే మనం పప్పు అయితే ముద్దపప్పు అయితే తాలింపు వేసాము. ఇదైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రెండు కాంబినేషన్ చేయాలంటే చాలా బాగుంటాయండి. ఇదిగోండి పప్పు, ముద్దపప్పు. ఇది ఆరేసరికల్లా కొంచెం గట్టిపడిపోద్ది. నేను చూపిస్తాను మళ్ళీ మీకు ఎట్లా ఇద్దో. తర్వాత ఇదిగోండి ఇప్పుడు మనం వండినటువంటి గుమ్మడికాయ అదిగోసారా ఎట్లా ఉందో. కర్రీలు రెండు కూడా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే మేము తినము, మాకు కాసేపు ప్రేయర్ చేసుకోవాలి. ప్రేయర్ అయిపోయిన తర్వాత తింటాము. అప్పుడు ఎట్లా ఉన్నాయో చూపిస్తాను చూడండి. తాలింపు వేసి అట్లాగే ఉంచాను కదా, మూత తీసి అయితే కలుపుతున్నానండి. చాలా బాగుంటది కూర అయితే, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు తినమండి, ఇంకా టైం ఉంది. ఎందుకంటే ఒక గంట ప్రేయర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడైతే దీన్ని తిందాం. మొత్తానికి అయితే ప్రేయర్ కూడా చేసుకున్నానండి. భోజనానికి అయితే కూర్చున్నాము. అయితే నా వరకు అయితే వీడియో తీస్తున్నాను. అయితే చూడండి పప్పు వండాను కదా ఇందాక, కొంచెం పలసగా ఉంది ఇందాకైతే. ఇదిగో చూడండి ఇప్పుడైతే ఎలా గట్టిపడిందో. ఇదిగో ఇందాకైతే కొంచెం పలసగా ఉంది కదా, అసలు నేను కూడా ఏం తిప్పలేదు, ఇప్పుడే తిప్పుతున్నాను. అబ్బా మూత తీసేసరికి కమ్మటి వాసన అండి. ఇదిగో పప్పు ఇప్పుడు అన్నేసుకు మనకు నాకైతే అట్టాకులో తినే అలవాటు ఉందండి, అందుకని చెప్పేసి అట్టాగా తీసుకున్నాను. ఇదిగోండి కూర చూసారా, ఇదిగో గుమ్మడికాయ కూర అండి. అబ్బా దీని స్మెల్ కూడా చాలా బాగుంది చూసారా. ఇదిగోండి కూర ఎట్లా ఉందో చూడండి. తర్వాత ఇదేమో పుదీనా పచ్చడి అండి, పుదీనా పచ్చడి.
తర్వాత అన్నం పెట్టుకుంటున్నాను నేను. నాకు అరిటాకులో తినే అలవాటు ఉందండి. నాకు చాలా ఇష్టం అరిటాకులో తినటం అంటే. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు ఇట్లాగే తింటా ఉంటాననమాట. వేడి వేడి అన్నం కాలిపోతుంది. రైస్ కుక్కర్‌లో పెట్టేసాను. కూరలన్నీ వండేసిన తర్వాత ప్రేయర్ చేసుకుంటా వెళ్ళేటప్పుడు రైస్ కుక్కర్‌లో బియ్యం కడిగి పెట్టేస్తే చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగో. ఎన్నో పోషకాలు కలిగినటువంటి కూరండి ఇది. గుమ్మడికాయ కూర. చాలా మంచిది. ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి కూరండి ఇది. చూడండి ఎంత బాగుందో. మొత్తం కూర అంతా తినేయాలనిపిస్తుంది. అంత బాగుంది వాసన అయితే. సరే పప్పు వేసుకున్నాను. తర్వాత గుమ్మడికాయ కూర వేసుకున్నాను. పచ్చడి వేసుకున్నాను. నెయ్యి అయితే వేసుకున్నానులేండి. ఎందుకంటే పప్పులో ఆల్రెడీ నెయ్యి వేసి తాలింపు పెట్టేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడైతే ఎట్లా ఉందో చూద్దాం. ఇప్పుడైతే తినేద్దాం. చాలా పోషకాలు ఉంటాయంట గుమ్మడికాయలో. మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు చాలా మంచిదమ్మా అని చెప్పేవారు. అయితే మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ వాళ్ళ కాలం కాడి నుంచి కూడా మా గుమ్మడికాయ కూర తినడం చాలా అలవాటండి. చూసారా? ఇప్పుడు ఇందులో మనం పప్పు కూడా కలుపుకొని తింటే ఉంటది. ఈ పులుసుతో పాటు పప్పు కూడా వేసుకొని కలుపు తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆపకుండా తినేయాలి. గుమ్మడికాయ ముక్క చాలా బాగుందండి. ఇలా తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే అరిటాకులు తినడం చాలా ఇష్టం కాబట్టి నేను తినేస్తున్నాను. ఇప్పుడు చాలా బాగుంది. తర్వాత ఇంకోసారి పుదీనా పచ్చడి అండి. మన మిద్దె తోటలో కోసుకొచ్చిన పచ్చడి ఆకుకూర అనమాట. పుదీనా కూడా పచ్చడి, తర్వాత ఈ పప్పు ఇవన్నీ కలుపుకుని ఎవరైనా తింటారా? నాకు తెలియదు కానీ నేనైతే తినేస్తా. కూర, పప్పు, పుదీనా పచ్చడి ఈ మూడు కలుపుకుని తింటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. తర్వాత లాస్ట్లో ఈ కలుపుకున్న ఈ మూడిట్లో పెరుగు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది. బా పుదీనా పచ్చడి కలిపేసారు, ఇంకా బాగుంది. ఇదేనండి వీడియో ఈ రోజైతే మనది. మరి మా వీడియో ఎలాగుందో ఒకసారి మీరైతే తప్పకుండా చూసి కామెంట్ చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. బాయ్ అండి.